The true journalism Nijam news కి స్వాగతం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కె కె రాజు జీవీఎంసీ పద్నాలుగవ వార్డులో శుక్రవారం ప్రచారం చేశారు. పద్నాలుగవ వార్డు కార్పొరేటర్ కటారి అనిల్ కుమార్ రాజు ఆధ్వర్యంలో నరసింహనగర్ ప్రాంతంలో ఉదయం ప్రచారం నిర్వహించారు. ఈ ప్రచారంలో స్థానిక ప్రజలు ఆయనకు అడుగడుగున హారతులు పట్టి స్వాగతించారు. ఈ సందర్భంగా గత ఐదు సంవత్సరాలలోని వైసీపీ ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి కార్యక్రమాలను వివరిస్తూ ఇంటింటికి కరపత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా కె కె రాజు మాట్లాడుతూ ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి సహకారంతో విశాఖ ఉత్తర నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగిందని, ముఖ్యంగా నరసింహనగర్ ప్రాంతంలోని గిరి ప్రదర్శనకు వెళ్లే రోడ్లు మరియు ఇతర రోడ్లు, డ్రైన్స్, పార్కులు అభివృద్ధి చేయడం జరిగిందని చెప్పారు. ఈ ఎన్నికల్లోని ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తుపై ఓటు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలోని పలు కార్పొరేషన్ చైర్మన్, డైరెక్టర్లు, పార్టీ శ్రేణులు, పద్నాలుగో వార్డు సీనియర్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
వీడియో చేస్తున్నావా?
అన్నా. అనిల్ సార్,
అనిల్ గారు
అనిల్ సార్, ఓ అనిల్ గారు, ఓకే సార్. సార్ అలా తిరగండి సార్, అలా తిరగండి సార్.
ఇంకొకసారి అనండి అన్న.
అన్నా రా రా.
అందుబాటు నుండే అందరి వాడు ఆపదంటే
కష్టపడుతున్న మన కేకే రాజు గారు గౌరవ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ
సరే. Okay okay.
ఆయన ఆపలేము ఇంకా. ఆడి గూగుల్ ఆపలేము.
చికెన్ దెంగకండి. దా, ఇలా రా, ఫోటో ఫోటో ఫోటో.
అమ్మా సరే, బాబులాల్ గారు ఇచ్చండి.